Karimnagar లో కథనబేరి, పార్లమెంట్ సమరానికి బీఆర్ఎస్ రెడీ, పన్నెండున భారీ బహిరంగ సభ. ఎస్ఆర్ఆర్ గ్రౌండ్ నుంచే ప్రచారానికి శ్రీకారం. ఇక బస్సు యాత్ర, నియోజకవర్గాల్లో రోడ్ షోలు. బీఆర్ఎస్కు బలం ఇవ్వడం అంటే తెలంగాణకే బలం. సో లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుంది. హామీల అమలుకు Congress తలకు మించిన భారం అవుతోంది. ప్రభుత్వం మారిన నెలకే కరెంటు, నీళ్లు కటకట. మేడిగడ్డ బరాజును మంచిగా చేసి వాడుకోలేరా? బీజేపీకి మత పిచ్చి, ఆ పార్టీ ప్రజలకు చేసింది ఏం లేదు. ఉమ్మడి Karimnagar జిల్లా నేతలతో కేసీఆర్ నిన్న మాట్లాడేటువంటి మాటలు.
నిన్న మీటింగ్. కొత్త ప్రభుత్వం కొలువుదీరి వంద రోజులు కాకముందే కరెంటు నీళ్ళ కటకట మొదలయ్యాయి. సాగునీరు అందక చాలా ప్రాంతాల్లో ఎండిన పొలాలు దర్శనమిస్తున్నాయి. పంటలను పశువులకు వదిలేస్తున్నారు. సాగునీళ్లు వదలక భూగర్భ జలాలు కూడా రీఛార్జ్ కాలేదు. బోర్లు కూడా వట్టిపోతున్నాయి. రైతు బంధు ఇంకా పడలేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే చేస్తామన్న రుణమాఫీ ఇంకా చేయలేదు. ప్రజలంటే ప్రభుత్వానికి పట్టింపు లేదు. Congress సర్కారులో ఇలాగే ఉంటుంది. రాష్ట్ర ప్రజలు పునరాలోచనలో పడ్డారు అని కేసీఆర్ నిన్న చేసిన కామెంట్స్
సో ఈ విధంగా చేసినటువంటి వ్యాఖ్యలు. సో మొత్తానికి వీళ్ళు కూడా ఇప్పటికే బీఆర్ఎస్ వాళ్ళు, మా బీజేపీ వాళ్ళు తొమ్మిది మందిని ప్రకటించారు.
ప్రకటించారు.
Congress కూడా ఇవాళ రేపట్లో ఒక ఫస్ట్ లిస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది, అదొక ఎనిమిది మందితోటి.
ప్రకటించారు. నిన్న కూడా ఇద్దరు పేర్లు అయితే బయటకు వచ్చాయి.
సో బయటకు వచ్చినా కానీ వీళ్ళు ఇంకా అఫీషియల్గా ప్రకటించలేదు.
నిన్న మరి బీఆర్ఎస్కి వెళ్ళి అఫీషియల్ ప్రకటించలేదు, ప్రకటించారు.
అంటే ఆల్రెడీ వినోద్ కుమార్ ఇంతకుముందుగా ప్రకటించారు. ఈ Karimnagar ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్, ఎందుకంటే ఆడ వినోద్ కుమార్ ఏమో కొంత సబ్జెక్ట్ ఉన్నోడు, ప్రాంతం మీద ప్రేమ ఉన్నోడు, చట్టసభల్లో కూడా మాట్లాడగలుగుతాడు, కొట్లాడినోడు.
అవును, ఉద్యమంలో కొట్ కొట్లాడినోడు. అవును
ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా చూసినాం, ఎన్నిసార్లు ఎన్ని క్వశ్చన్లు అడిగిండు రాష్ట్రానికి సంబంధించి.
అవును,
ఆయన ఉన్నప్పుడే స్మార్ట్ సిటీ వచ్చింది, ఆయన ఉన్నప్పుడే కొన్ని కొన్ని ఫండ్స్ వచ్చినాయి, ఇట్లాంటివన్నీ జరిగినాయి.
ఫండ్స్ వచ్చినాయి.
కానీ బండి సంజయ్ గురించి మాట్లాడుకుందంటే కూడా పెద్దగా ఏమీ ఏం లేదు.
ఉన్నది ఒక్కటే ఉంటుంది,
సో కాబట్టి ఎంతసేపు ఉన్న వాళ్ళు మతాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నము ఇట్లాంటివి చేసారు.
రెచ్చగొట్టడం
కాబట్టి ఈసారి చాలా ఇంట్రెస్టింగ్ ఫైట్ ఉండబోతా ఉంది Karimnagar లో. ఒకవేళ కనుక నిజంగా Karimnagar ప్రజలు విఘ్నులు అయితే, అభివృద్ధినే కోరుకుని ఉంటే మంచి అసలు ఎవరు డెవలప్ చేస్తారు ఏందనేటువంటి ఆలోచన చేసుకోవాలి. దీంతో పాటు ఇప్పుడు వినోద్ కుమార్కి బీజేపీకి మధ్యలోనే ఫైట్ ఉంటుందన్నటువంటి సీన్ ఇప్పటికీ ఆడ ఏడా Karimnagar లో వెళ్ళిపోయింది.
తెలిసిపోతుంది. Karimnagar
వెళ్ళిపోతే మన పొన్నం గారు ఒక స్టంట్ వేసారు. స్టంట్ వేసి సినిమా మొత్తము బీజేపీ Congress మధ్యలోనే ఉంది, అసలు సీన్లో బీఆర్ఎస్ లేదు, వినోద్ కుమార్ గారు లేరు అన్నటువంటి విధంగా చేసేటువంటి ప్రయత్నం చేశారు.
దాన్ని డైవర్ట్
పొన్నం ప్రభాకర్ గారు, బండి సంజయ్ గారు ఇద్దరు కలిసి ఒకరినొకరు ఏదో కొంత పర్సనల్ అటాకులు పర్సనల్ అటాకులు చేసుకొని వీళ్ళ మీద రాళ్ళు వేసుడు, గుడ్లు వేసుడు ఇట్లాంటివన్నీ తీసుకొని కొంత చేసేటువంటి ప్రయత్నం చేసేది.
కొంచెం పర్సనల్ అటాక్ అంటే సున్నితమైన అంశాలు బయట తీసుకొచ్చుకుంటారు.
అయితే ఎంత చేసినా కానీ ఆడ, ఎందుకంటే Karimnagar లో బలం ఉంటే Congress పార్టీకి మన పొన్నం ప్రభాకర్ గారు పోయి హుస్నాబాద్లో పోటీ అయ్యారు.
పోటీ చేయరు.
Karimnagar లో బలం లేదు కాబట్టి Karimnagar లో నిలబడితే మనకు ఇబ్బంది అవుతుంది కాబట్టి థర్డ్ ప్లేస్ వస్తే ఇజ్జత్ పోతుంది కదా.
అవు
సో కాబట్టి పోయి హుస్నాబాద్కి పోయి అక్కడ హుస్నాబాద్లో గెలవడం జరిగింది.
పోటీ
సో కాబట్టి ఇప్పుడు Karimnagar ఫైట్ ఎంత ఉన్నా Congress అనేది థర్డ్ ప్లేస్ కోసం ఫైట్ చేయడమే తప్ప పెద్దగా ఏమి ఉండటం అయితే కనపడుతుంది. ఎందుకంటే మనం రీసెంట్గా కూడా అక్కడ పబ్లిక్ వాయిస్ని కొంత ఏమంటారు మాక్ పోల్ నిర్వహించినాము.
సర్వే మాకు పర్మిషన్
సో ఇవాళ రేపట్లో దానికి సంబంధించినటువంటి ప్రోమో కూడా రిలీజ్ చేస్తాం. సో కాబట్టి పబ్లిక్ తీసుకున్నప్పుడు ఇటు వినోద్ పేరు బండి సంజయ్ పేరు ఇద్దరిదే పోటా పోటీగా వినపడతా ఉంది.
వినిపిస్తుంది.
కొంచెం ఫైట్ ఏమైనా ఇద్దరి మధ్యలో గట్టిగా ఉండేటువంటి అవకాశం ఉంది. కానీ Congress పెద్దగా ఏం లేదు. కాకపోతే ఆ లేదు కాబట్టి ఇప్పుడు ఎట్లో ఆ సునీల్ కనుగోలు ఈ బ్యాచ్ అంతా చెప్పి ఉండొచ్చు.
పిఆర్
చెప్పి ఏం లేదురా బాబు మీ Karimnagar లో జర పోయి ఏదైనా ఒకటి చెయ్యి, చేస్తే రాళ్ళు గోడుగుడ్లు వేసుకుంటే జర టాపిక్ అవుతుంది, ఇష్యూ అవుతుంది అని చెప్పేసి అని చెప్పేసి ఆ ప్రయత్నము.
టాపిక్ అయింది, మన పేరు మన పేరు బయటకు వస్తుంది, Congress Congress అని జనాలకు వస్తుంది.
సో మంచి స్టెప్ తీసుకురు వీళ్ళు పన్నెండు తారీఖు నాడు ఆడబెట్టి.